ప్రభుత్వం దగ్గర నుంచి దోచుకుపోతే తప్పు, లేదా ప్రభుత్వం ఇవ్వకుండా దారి మళ్ళిస్తే తప్పు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటేంటంటే రాజకీయంగా పనికొస్తుంది, అధికారికంగా పట్టుకోవడానికి పనికొస్తుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు నేను ఫీల్డ్లో ఉన్న చాలాసార్లు లారీల బియ్యం ఇట్లా వస్తుందంటే పోలీసులకు ఇంటిమేట్ చేసి పట్టించినటువంటివి ఉన్నాయి, పట్టుకున్నటువంటివి ఉన్నాయి.
హ్మ్.
దాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది గ్రౌండ్లో బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు ఉన్నారు అట్లాంటి లారీల వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటిది ఒక పెద్ద నిరంతర ప్రవాహం.
హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ ఇది ద్వారంపూడిని టార్గెట్ చేయడం ఒక ఆస్పెక్ట్.
అవును.
ఇందులో రెండు కోణాలు ఉంటాయి. ఒకటి పబ్లిక్తో ఇంపాక్ట్ అయ్యేది,
హ్మ్.
విదేశాలకు అమ్ముకోవడం తప్ప రైటా?
అవును.
చట్ట ప్రకారం అయితే తప్పు కాదు.
హ్మ్. అంటే ఇంతకుముందు అనేది ఇందులో చిన్నదేంటంటే మీరన్నట్టు లారీల్లో రేషన్ సరుకుకి వెళ్ళాల్సింది బియ్యం కొట్లుకో, లేదంటే రైస్ మిల్లులకో ఇలా తరలించేవారు అనేవారు. ఇప్పుడు ఏకంగా దీన్ని ఇతర దేశాలకే పంపించడం అనేది అది పెద్ద కుంభకోణంగా చూడకూడదు.
ఇదివరకు ఏం చేస్తారు? రేషన్ షాప్కి తీసుకెళ్ళి లేకపోతే మిల్లుకి తీసుకెళ్ళి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇందులో మూడు రకాలు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా మనం ఫీల్డ్లో అబ్జర్వ్ చేసిన వాళ్ళం కదా. ఒకటి, ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ రైతుకి ఇక్కడ కొన్ని కరప్షన్ని అధికారికంగా అంగీకరిస్తాయి ప్రభుత్వాలు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఆ బియ్యం.
హ్మ్. అవును.
ఇదివరకు ఒకసారి గుర్తు తెచ్చుకుని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు?